రాష్ట్రంలో ఇసుక అక్రమ తవ్వకాలపై సుప్రీంకోర్టు మరోసారి తీవ్రస్థాయిలో మండిపడింది. తమ ఆదేశాలు కూడా పట్టించుకోరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. నాలుగు రోజుల్లో వ్యవహారం కొలిక్కి రావాలని, అక్రమ తవ్వకాలు అడ్డుకునేందుకు జిల్లాకు ఒక కమిటీని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. అక్రమ తవ్వకాలపై ప్రజలు ఫిర్యాదు చేసేలా టోల్ ఫ్రీ నెంబర్, మెయిల్ అందుబాటులోకి తేవాలని ఆదేశించింది. ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించాలని నిర్దేశించింది.
రాష్ట్రంలో యథేచ్ఛగా అక్రమ ఇసుక తవ్వకాలు కొనసాగించడంపై ధర్మాసనం మండిపడింది. అక్రమ ఇసుక తవ్వకాలు నిలువరించేందుకు ప్రతి జిల్లాలో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని AP ప్రభుత్వాన్ని ఆదేశించింది. కలెక్టర్లు, పోలీస్ ఉన్నతాధికారులతో సహా వివిధ శాఖల అధికారులతో కమిటీలు ఏర్పాటు చేయాలని స్పష్టం చేసింది. ఫిర్యాదుల పరిష్కారం కోసం ఒక ప్రత్యేక వ్యవస్థ తీసుకురావాలని స్పష్టం చేసిన సర్వోన్నత న్యాయస్థానం ఒక టోల్ ఫ్రీ నెంబర్, మెయిల్ ఐడీని సాధారణ ప్రజలకు అందుబాటులోకి తేవాలని సూచించింది. ఫిర్యాదులను జిల్లా కమిటీలకు పంపి వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశాల్లో పేర్కొంది. రెండు మూడు రోజుల్లో ఈ వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రధాన ప్రతివాదిగా ఉన్న దందా నాగేంద్ర కుమార్కి సమాచారం ఇవ్వాలని నిర్దేశించింది. నాలుగు రోజుల్లోపు అక్రమ ఇసుక మైనింగ్ జరుగుతున్న రీచ్లను సందర్శించి అక్కడి కార్యకలాపాలు నిలిపివేయడానికి తగిన చర్యల్ని తీసుకోవాలని ఆదేశించింది. అక్రమ ఇసుక తవ్వకాలను నిషేధించడానికి పెద్ద ఎత్తున పబ్లిసిటీ ఇవ్వాలని కూడా సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాల్లో స్పష్టం చేసింది. తమ ఆదేశాలను ఎవరైనా ఉల్లంఘిస్తే కోర్టు ధిక్కార చర్యలను తీసుకుంటామని హెచ్చరించింది. కమిటీలోని అధికారులు సుప్రీంకోర్టు నియమించిన అధికారులుగా గుర్తెరిగి విధుల్ని నిర్వర్తించాలని justice Abhay S Oka, justice Ujjal భూయాన్ల ధర్మాసనం స్పష్టం చేసింది.
ఎక్కడో నది ఒడ్డున ఒక మిషన్ పెట్టి, మిషనరీ దగ్గర ఒక మాస్క్ పెట్టి, ఒక అతన్ని కూర్చోబెట్టి దీని మీద చర్య తీసుకుందాం అన్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఒకటే చెప్పారు, మీరు చర్యలు తీసుకోవాల్సింది జీసీకేసీ లేదా ప్రతిమా కంపెనీ వాళ్ళ మీద. మీరు ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఏదో ఊరక ఎవరినో కూర్చోబెట్టి ఇలాంటివి కాదు. ఫస్ట్ ఒక కమిటీని ఫామ్ చేసి ఆ కమిటీలో పోలీస్ అధికారులు, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ నుంచి, అదేవిధంగా మైనింగ్ అధికారులు, వీళ్ళందరినీ ఒక కమిటీగా ఫామ్ చేసి ఎంపటినే ఎక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది, మైనింగ్ జరిగే చోటుకి వెళ్ళి ఎంపటినే ఫస్ట్ నాలుగు రోజుల్లో, ఇప్పుడు నాలుగు రోజుల్లో ఎంపటినే వెళ్ళి ఒక చర్యలు తీసుకోమని ఒకటి చెప్పిందండి. అదేవిధంగా ఎంఓఎఫ్సిసి వారికి కూడా ఒకటే చెప్పింది, మీరు స్టేట్ గవర్నమెంట్ అథారిటీస్కి ఎవరికి చెప్పే పని లేకుండా ఎక్కడ ఇల్లీగల్ మైనింగ్ కానీ మెకనైజ్డ్ మైనింగ్ జరుగుతున్న ప్రదేశాలకు వెళ్ళి మీరు ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు అనేది కూడా ఎంఓఎఫ్సిసి వారికి కోర్టు చెప్పిందండి.
సుప్రీంకోర్టు ఆదేశాలను ఉల్లంఘించిన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ధర్మాసనం తన ఆదేశాల్లో పేర్కొంది. ఏపీలో యథేచ్ఛగా అక్రమ ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయని సుప్రీంకోర్టుకు కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ మధ్యంతర నివేదిక సమర్పించింది. కేంద్ర మంత్రిత్వ శాఖ కమిటీ ధృవీకరణతో సుప్రీం ధర్మాసనం మార్గదర్శకాలు జారీ చేసింది. పదివేల కోట్ల రూపాయలకు పైగా అక్రమ ఇసుక రవాణా జరిగిందని సుప్రీంకోర్టు దృష్టికి ప్రతివాది నాగేంద్ర కుమార్ తరపు న్యాయవాది సిద్ధార్థ లూత్రా తీసుకొచ్చారు. ఈ నెల పదిన సుప్రీంకోర్టు ఆదేశాల తర్వాత కూడా AP ప్రభుత్వం కొనసాగిస్తున్న అక్రమ ఇసుక తవ్వకాల ఫోటోలు, ఆధారాలను ధర్మాసనం ముందు ఉంచారు. జీపీఎస్ మ్యాపింగ్ కెమెరా ద్వారా సేకరించిన ఆధారాలు, మీడియాలో వచ్చిన కథనాలను సుప్రీంకోర్టుకు అందించారు. అక్రమ ఇసుకదారులు రాష్ట్ర ప్రభుత్వం కలిసే నడుచుకుంటున్నాయని కోర్టుకు తెలిపిన లూథ్రా, రాష్ట్ర ప్రభుత్వం, కంపెనీలు ఒకరి చేతిలో ఒకరుగా కలిసిమెలిసి అక్రమ ఇసుక మైనింగ్ చేస్తున్నారన్నారు. కేంద్ర పర్యావరణ అటవీశాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయికి వెళ్లి అక్రమ ఇసుక తవ్వకాలు ఆపేశారా లేదా అన్నది తనిఖీ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇసుక అక్రమ తవ్వకాలపై వచ్చిన ఫిర్యాదులపై చర్యలు తీసుకుంటామని ఇప్పటికే తీసుకున్న చర్యల్ని వివరిస్తూ AP ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. వాటిని పట్టించుకోకుండా ధర్మాసనం మార్గదర్శకాలు జారీ చేసింది. ఇసుక అక్రమ రవాణా అడ్డుకోవడానికి ఏం చేయాలో కూడా సుప్రీంకోర్టే చెప్పిందంటే రాష్ట్రంలో పాలన ఎంత దిగజారిపోయిందో అర్థమవుతుందని పిటిషనర్ మండిపడ్డారు.
సుప్రీంకోర్టు జడ్జి గారే ఒకటే చెప్పారండి, ఇల్లీగల్ మైనింగ్ కొనసాగుతుందని స్టేట్లో టీవీలకి, అదేవిధంగా పే న్యూస్ పేపర్స్లో, ఇంకా మాధ్య ఇతరత్ర మాధ్యమాల్లో కూడా కంప్లైంట్ చేయటానికి మీరే యాడ్స్ ఇవ్వండి అనేది. అంటే మన స్టేట్ గవర్నమెంట్ ఏ విధమైన స్థాయిలో దిగజారిపోయి ఉందో చూడండి. ఒక సుప్రీంకోర్టు మార్గదర్శకాలను జారీ చేయాల్సి వచ్చిందండి ఇల్లీగల్ మైనింగ్ మీద. ఖచ్చితంగా జూన్ నాలుగు తర్వాత ఇదే కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు.
జులై తొమ్మిదిలోపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న చర్యలపై సమగ్ర నివేదిక అందించాలని సుప్రీం ఆదేశించింది. తదుపరి విచారణ జులై పదిహేనున చేపడతామని, అప్పటిలోగా ఇతర వివరాలు కూడా కోర్టుకు అందించాలని ధర్మాసనం స్పష్టం చేసింది.